Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మరో 2 పథకాలు అయితే అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తం అయితే శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ 2 పథకాలు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ రోజు డబ్బులు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే Rythu Bharosa, రైతు రుణమాఫీ ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక భరోసాలాగా మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ 2 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామనేసి. కాబట్టి ఇప్పటికీ ఈ 2 పథకాలు అయితే అమలు చేసింది. కొంతమందికి Rythu Bharosa, రైతు రుణమాఫీ కొంతమందికి అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారనే దానిపై. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు రుణమాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకైతే రైతు రుణమాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతు అయితే అర్హత ఉన్న రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే రేపటి నుంచి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకి. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు రుణమాఫీ కాలేదు రూపాయి నుంచి 2 లక్షల లోపు ఆ రైతు పేరైతే రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారు సమర్పించారు. అంటే ఆ లిస్టు మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పరిశీలించి మొత్తం అయితే రేపటి నుంచి అయితే రైతు రుణమాఫీ చేయబోతున్నారు. ఏ రైతుకైతే రైతు రుణమాఫీ కాలేదు అర్హత ఉన్న రూపాయి నుంచి 2 లక్షల లోపు వాళ్ళైతే రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. గతంలో కొంతమంది రైతులకైతే పాస్బుక్ లో పేరు తప్పు ఉందని, ఆధార్ కార్డు లింకు కాలేదనేసి మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. అంటే రైతు రుణమాఫీ కాలేదు కాబట్టి ఇప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అవన్నీ పరిశీలించి మళ్ళీ రైతు రుణమాఫీ చేయబోతున్నారు రేపటి నుంచి. అలానే 2 లక్షల పైన రైతు రుణమాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు రుణమాఫీ చేస్తారంట. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తారంట. మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు, 2 లక్షల పైన రైతు రుణమాఫీ కూడా రేపటి నుంచి ప్రారంభించబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి అలాగే మరో పథకం వచ్చేసి Rythu Bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే Rythu Bharosa పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు.
తొలి విడత 700, రెండో విడత 700. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. ఇప్పటికే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది ఈ రెండు సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు బ్యాంక్ ఖాతాలో. కొంతమంది రైతులకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు. కొంతమంది వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు Rythu Bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా. కాబట్టి ఎవరికైతే యాసంగిది కానీ వర్షాకాలం సంబంధించింది కానీ డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఏ రైతుకైతే Rythu Bharosa డబ్బులు జమ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి రేపటి నుంచి. ఇది రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి Rythu Bharosa, Rythu Runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.